జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు నోట్బుక్లు మరియు పెన్నులు, ఇతర స్టేషనరీ పంపిణీ చేసిన జనసేన నాయకులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ బాధ్యతల స్వీకరణ దినోత్సవ శుభ సందర్భంగా కోరుట్ల పట్టణంలో జనసేన నాయకులు మరియు జన సైనికులు పట్టణంలోని పలు ప్రభుత్వ పాఠశాలలోని పేద విద్యార్థులకు నోట్బుక్లు, పెన్నులు, ఇతర స్టేషనరీ సామాగ్రిని అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ని ఆదర్శంగా తీసుకొని వారు నింపిన స్ఫూర్తితో పలు సేవా కార్యక్రమాలు చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు ఒడ్నాల రామారావు, సాయికృష్ణ, అనిల్, సాయి కుమార్, హరీష్, అభినవ్, శ్రీయాన్ మరియు ఇతర జన సైనికులు పాల్గొన్నారు.
భారతదేశ వ్యాప్తంగా అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి అందరూ ప్రతి ఒక్కరు మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అతను సేవాభావమే కాకుండా అసలు సమాజంలో మార్పు ఏంటిది అనేది ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. అది ఆంధ్రప్రదేశ్ నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా భారతదేశ వ్యాప్తంగా తన గుర్తింపు అనేది వస్తుంటుంది. ఎందుకంటే ఈరోజు ఆయన ఎన్ని కష్టాలు, ఎన్ని తనను తాను అంటే ఒక ఉలి దెబ్బలతో చెక్కున్న శిల్పంగా మారి ఈరోజు చాలా అంటే అద్భుతంగా తను పరిపాలన అందిస్తాడని అందరికీ తెలుసు. ఈరోజు తను ఏం చేయబోతాడు అంటే ప్రతి ఒక్క విషయంలో తను గుర్తు చేసుకుంటున్నాడు. ఏం చేస్తాడు, ఎలా చేస్తాడు, అసలు ఎలా ఉంటుంది. ఆ సిగ్నేచర్ పెట్టినప్పుడు ఆ పెన్ను దగ్గర నుంచి కూడా ట్రోలింగ్ జరుగుతుంది. అంటే పెన్ను అసలు ఆ పెన్ను ఎందుకు వాడింది అంటే సమాజంలో అంటే ఎన్ని గొప్పగా ఇంపార్టెంట్ కాదు, ఒక చిన్న సామాన్యంగా మనం ముందుకు వెళ్తున్నాము. ఒక పెన్ను 5 రూపాయల పెన్నుతోటి దాని డిప్యూటీ సీఎంగా అయినప్పుడు సిగ్నేచర్ పెట్టిండు. అంటే ఎంత గొప్పగా ముందుకు వెళ్తాడు అనే దాని గురించి ఎగ్జాంపుల్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ముందు ముందు ఇంకా చాలా చేంజెస్ చూడబోతున్నాం. అది మన తెలంగాణలో కూడా చాలా అభివృద్ధి కాబోతుంది. పార్టీస్ కూడా చాలా విస్తరించుకుంటుంది. ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి అంటే ఏం ఆ పార్టీ నుంచి ఏ పదవులు అవి ఆశించకుండా సేవాభావంతో ముందుకెళ్తాము. తర్వాత ఏం చేయాలి, ఎలా జరుగుతుందంటే మనం ముందుకు వెళ్తున్న కొద్దీ ప్రజలే నిర్ణయిస్తారు, ప్రజలే మనకు ఒక అవకాశాన్ని ఇస్తారు, మనకు సేవ చేయాలి. ఎందుకంటే జనసేన పార్టీ స్థాపించిందే సేవాభావం ప్రశ్నించడానికి వచ్చిన పార్టీ. రెండోది ఏంటంటే జనసైనికులు అందరూ కూడా ఈరోజు చాలా అద్భుతంగా మనము అంటే ప్రతి ఒక్క 100 మందిలో 10 మంది మంచి చేయడానికైనా ఆలోచిస్తున్నారు. ఆ 10 మందిలో మనం ఉన్నందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఓకేనా?
ఓకే, దయచేసి.
ఇటు అటు కవర్ ఉందా? ఎంతమంది ఉన్నారు పిల్లలు ఇక్కడ?
మాట్లాడండి సార్, మాట్లాడండి కొంచెం.
ఇటు చూడు. బస్.
ఇట్లా వస్తారా తమ్ముడు? అక్కడ. ఎవరికైనా రాకుంటే రైట్ చేయండి ఆయన అంతే.
డిప్యూటీ సీఎంగా, అదేవిధంగా ఒక 4 నుంచి 5 శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరించే కార్యక్రమం జరిగింది అమరావతిలో. దాని సందర్భంగా ఇక్కడ మన తెలంగాణ, మన జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గ వ్యాప్తంగా కొన్ని స్కూళ్ళు సెలెక్ట్ చేసుకొని కొన్ని పిల్లలకు, పేద పిల్లలకు బుక్స్, అదేవిధంగా కొన్ని పెన్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మేము చాలా అంటే హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఒక సేవాభావంతో వచ్చిన ఒక పవన్ కళ్యాణ్ సార్ కంప్లీట్ మన భారతదేశ వ్యాప్తంగా తన గుర్తింపు ఏంటో తెలుసుకున్నాడు. అదేవిధంగా అమరావతిలో మంచి పొజిషన్, మంచి పాలన ఇస్తూ రాబోయే ఒక 5-10 సంవత్సరాలు మన తెలంగాణలో కూడా మన జనసేన పార్టీ విస్తరించడానికి 100% అవకాశం ఉంది కాబట్టి ఈ సందర్భంగా చెప్తున్నామండి. Thank you. ఈ బుక్స్ పంచడానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒకటే ఆలోచించింది సార్, ఏం ఆలోచించిందంటే రాబోయే ఒక 25 సంవత్సరాల లోపల మార్పు కావాలి. ఆ 25 సంవత్సరాల జనరేషన్ అంతా సుగా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి వీళ్ళని మేము సెలెక్ట్ చేసుకొని కొన్ని పేద విద్యార్థులకి బుక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దట్టు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం ఆల్రెడీ ఈ రోజు ప్రత్యేక పూజలు, ఈ రోజు తన బాధ్యతలు స్వీకరిస్తున్న కారణంగా ఈ బుక్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
మన జనసేనాని
కొంచెం ఇటు సైడ్ వద్దాం. ఓకే.
ఉండను. మన జనసేనాని పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో కోరుట్ల పట్టణ జన సైనికులము పేద విద్యార్థులను చదువులో ముందంజ చేయాలంటే వారిని ఉత్తేజపరచడానికి, వారి యొక్క ఆశీస్సులతో ఇలాంటి సమాజ సేవలు చేయడానికి మేము ఇవాళ పట్టణంలోని పేద విద్యార్థుల్లో పలు పాఠశాలలోని పేద విద్యార్థులకు పుస్తక పంపిణీ చేయడం జరిగింది. అది కూడా మన పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మేము ఇలా ముందుకెళ్ళాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ముందుండి జన సైనికులుగా మేము ఎప్పుడు నిర్వర్తిస్తామని మేము వినవించుకుంటున్నాము. జై జనసేన.
ఈరోజు అమరావతిలో గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంలో జనసేన తరపున కోరుట్ల శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ రామారావు రామ్ గారు ఆధ్వర్యంలో పేద పిల్లలకి కాపీలు, పెన్నులు వారు పంపిణీ చేయడం జరిగింది. ఇలా చేసినందుకు మా పాఠశాల తరపున పేరు పేరున.